Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 25వ అధ్యాయం 8 నుండి 14 వచనములు. యెహోవా ఉత్తముడును యథార్థవంతుడై ఉన్నాడు. కావున తన మార్గమును గురించి ఆయన పాపులకు ఉపదేశించును. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయంలో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యములై ఉన్నవి. యెహోవా, నా పాపము బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమింపుము. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. అతనిని ప్రాణము నెమ్మదిగా నుండును, అతని సంతానం భూమిని స్వతంత్రించుకొనును. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, కీర్తన గ్రంథం 8 నుండి 14 వచనములు దేవుని స్వభావాన్ని గురించి దావీదు రాశాడు. జ్ఞానం కలిగిన వ్యక్తి దేవునిపై నమ్మకం ఉంచుతాడు అనే వాస్తవాన్ని దావీదు వ్యక్తం చేశాడు. జీవితం దుర్భరముగా అనిపించినప్పుడు దావీదు దేవుణ్ణి విశ్వసించాడు. దావీదు శత్రువులు తనని అవమానపరచడానికి, చంపడానికి ప్రణాళికలు వేశారు. కానీ దావీదుకి దేవుడు మార్గనిర్దేశం చేసి తను రక్షించగలడని దావీదు నమ్మాడు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8 నుండి 10 వచనములు దేవుడు తాను రక్షించే వారందరి కోసం ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడని బోధిస్తుంది. ఆయన ప్రణాళిక చొప్పున మన పట్ల ఆయన జాలి చూపించి మన క్రియల వలన కాకుండా ఆయన దయా సంకల్పం చొప్పున క్రీస్తును మన అందరి పాపల కోసం బలిగా అర్పించాడు. దేవుడు జాలి తలచి పాపాత్ములమైన మనకు ఆయన వాక్యమును బోధించకపోతే మనలో ఏ ఒక్కరికి సత్యం తెలిసేది కాదు. అయితే ఒకప్పుడు ఆయన శత్రులుగా ఉన్న మనల్ని మిత్రులుగా చేసుకోదలచి దేవుడు మన పట్ల దయచూపాడు. దేవుడు ఎవరికైతే బోధించదలుచుకున్నాడో అలాంటి వారిని మొదట వినయవంతుల్ని చేస్తాడు. ఎందుకంటే గర్విష్ఠులు ఆధ్యాత్మిక సత్యాలను నేర్చుకోలేరు. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం ప్రకారం దేవుడు ఎక్కువ కృపనిచ్చును. అందుచేత దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10 వచనంలో భక్తుడైన యాకోబు చెప్పినట్లుగా ప్రభు దృష్టికి మనల్ని మనం తగ్గించుకోవాలి. అప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. దావీదు తన జీవితాంతము దేవునికి విధేయత చూపాడు. ఒక్కొక్క మెట్టు కూడా దేవుడు దావీదును ఎక్కిస్తూ ఉన్నత స్థితిలో ఉంచాడు. దావీదు దేవుని హృదయానుసారుడే అయినప్పటికీ 11వ వచనంలో తన పాపములను దేవుని నామంలో క్షమించమని అడుగుతున్నాడు. పాపాల కోసమై పశ్చాత్తాపపడి ఆయన వెతికే ఆయన ప్రజల పాపాలను క్షమించటం దేవుని నామానికే మహిమ. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15 మరియు 16 వచనములో అపోస్తలుడైన పౌలు, పాపులలో నేను ప్రధానుడను అయినను నిత్య జీవం నిమిత్తం తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి అయిన నాయందు కనపరుచున్నట్లు నేను కనికరింపబడితిని అని అంటున్నాడు.
మన పాపాన్ని ఎప్పుడూ దాచిపెట్టకూడదు. దేవుని ఎదుట మన పాపను మనం ఒప్పుకోవాలి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో మన పాపలు మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక ఆయన మన పాపలను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయును అని పరిశుద్ధాత్ముడు వ్రాయించాడు. దేవుడంటే భయభక్తులు ఉన్న వ్యక్తి పాపమును అసహించుకుంటాడు. దేవుడంటే భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏమిటి? అది దేవుని పట్ల, ఆయన వాక్కు పట్ల భయంతో కూడిన గౌరవం. దేవుని మహత్యాన్ని, గొప్పతనాన్ని, అధికారాన్ని గుర్తించి ఆయనకు వ్యతిరేకంగా దేనైనా చేయటానికి భయం, దుర్మార్గం నుండి తొలగిపోవడం. సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయం 23వ వచనంలో ప్రవక్త అయిన సమూయేలు అన్నట్లుగా చేయవలసినవి చేయకపోవడం అనే పాప నుండి దూరం కావాలి. అలాంటి వ్యక్తి నెమ్మది కలిగి జీవిస్తాడు. అతడు ఎంతగానో ఆశీర్వదింపబడతాడు. దేవుడంటే భయభక్తులు ఉన్న వారికి ఆయన రహస్య సత్యాలను బోధిస్తాడు. అబ్రహాం గారు దేవుడి పట్ల చూపిన విధేయతను బట్టి దేవుడు అబ్రహాంకు ఏది దాచి ఉండలేకపోయాడు. అందుకే అబ్రహామును తన స్నేహితునిగా దేవుడు చూశాడు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనంలో, కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖను నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెనని వ్రాయబడి ఉన్నది. యోహాను సువార్త 15వ అధ్యాయం 14 వచనంలో యేసు ప్రభు, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసినయెడల మీరు నా స్నేహితులై ఉందురు అని అన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి దేవుడు చెప్పినట్లుగా చేస్తాడు. అంతేకాకుండా ఆయనకు ఇష్టడుగా జీవిస్తాడు. దేవుడు వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, నీ కృప వలన మమ్మల్ని తండ్రి నీ రెక్కల నీడలో సురక్షితంగా ఉంచావు. ప్రతి పాప నుండి మమ్మల్ని కడిగివేసి నీతిమంతులుగా చేసి నీ రాజ్య వారసునిగా చేసి ఉన్నావు. అలాగే నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించుటకు మా ఎడల నువ్వు చూపిస్తున్న కృపకై మేమేమి రుణం తీర్చుకోగలం? చివరి శ్వాస వరకు మేము నీ యందు భయభక్తులు కలిగిన వారమై మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించుటకు నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలతో అయితే కొట్టుమిట్టాడుతున్నారో ఆ సమస్యల నుంచి విడిపించండి. ముఖ్యంగా ఇదిగో గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. అలాగే ప్రభా తండ్రినైనా ఇదిగో ప్రభా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న విడిపించండి. అలాగే తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి, ఆర్థికంగా చితికిపోయి మానసికంగా కృంగిపోయిన వారిని లేవనెత్తమని అడుగుచూ ఉంటున్నాం. అనేక మానసిక ఒత్తిడుల కారణంగా ఆత్మహత్య తప్ప మాకే దిక్కు లేదనుకుంటున్న బిడ్డలను కాపాడమని అడుగుచుంటున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి.
అంతేకాకుండా ప్రభా, ఎలక్షన్స్ ప్రభా తండ్రి జరిగి ఉంటున్నాయి. రిజల్ట్ అనౌన్స్ చేయబోతుండగా తండ్రి నైనా మీరు కృప చూపించండి. నీ చిత్తములో ఉన్న నాయకులను అధికారులుగా నిలబెట్టమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. చీట్లు వేయబడును, తీర్పు యెహోవా వశమన్న నీ వాక్య ప్రకారం జరిగించుమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా తండ్రి నైనా యూట్యూబ్లో తమ ప్రార్థన అవసరతలు తెలియచేస్తున్న ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని వారి సమస్యలన్నిటి నుంచి విడిపించి వారిని కాపాడమని అడుగుచుంటున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాన్ని బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.